2014 నుండి 2019 వరకు మన రాష్ట్రం ఎలా ఉంది, 2019 నుండి మన రాష్ట్రం ఎలా ఉంది, ప్రతిరోజు మీరు మీడియాల్లో టీవీల్లో చూస్తూనే ఉన్నారు. ఉద్యోగాలు లేక యువత చెడు వ్యసనాలకు బానిసలవుతూ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. మనం అభివృద్ధి చెందాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ముఖ్యమంత్రిగా చంద్రబాబును, మన ఒంగోలు ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ను గెలిపించుకోవటం మనకెంతైనా అవసరం అంటూ దామచర్ల సతీమణి దామచర్ల నాగసత్యలత అన్నారు. నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమంలో భాగంగా స్థానిక 37వ డివిజన్ శివాజీనగర్లో మహిళలతో సమావేశమై ముచ్చటించిన నాగసత్యలత, ఆమె వెంట కుమార్తె అనీషా లక్ష్మి, IT wing Bodapati Teja, పలువురు మహిళలు పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి.
రెండో లైన్ నుంచి వచ్చేసిన అందరికీ నమస్కారాలు. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ గ్యాదర్ చేసిన ఈ గిరిజన పెద్దలందరికీ కూడా మా కృతజ్ఞతలండి. అందరూ పాపం చాలా ఓపికగా చాలా సేపు నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. అంతాను అందరూ చెప్పారు ఇప్పటి వరకును ఏంటి, ఇప్పటి వరకు మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది, ఒంగోలు ఎలా ఉంది పరిస్థితి అన్ని అంతా విన్నారు. ఎందుకంటే మీ అందరికి కూడా అవగాహన ఉంది ఇప్పుడు బాగా. ప్రతి ఒక్కరు బయట పేపర్లు కానీ, సోషల్ మీడియా కానీ, టీవీలు కానీ అందరిలో తెలుస్తూ ఉంది అంటే మన రాష్ట్ర పరిస్థితి ఏంటి అనేది. ప్రతి ఒక్కరికి ఏంటంటేనండి, ఒక చంద్రబాబు నాయుడు గారు క్యాపిటల్ తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని చూస్తే మన రాష్ట్రం ఈ 5 సంవత్సరాల నుంచి ఆయన చేసిన అభివృద్ధికి ఇంకొక 5 సంవత్సరాలు వెనక్కి, అంటే ఇప్పుడున్న మొత్తం మన తెలుగు చెప్పాలి అంటే కనుక బీహార్ ఇప్పుడు వరకు అందరూ అనుకుంటూ ఉంటారు బీహార్ లాంటి స్టేట్ ని ఎంత వెనకబడి ఉంది, ఏంటి ఇలా గోండాయిజం, రౌడీయిజం, గంజాయి, దోపిడీలు ఇలా అయ్యిందని. ఇప్పుడు మన రాష్ట్ర పరిస్థితి ఆ స్టేజ్కి వచ్చేసింది. అంటే గోండాయిజాలు ఏమన్నా ఎవరన్నా అంటే సరే కక్ష సాధింపులు, లేకపోతే గంజాయి, ఎక్కడ చూస్తే ఇదివరకు ఎప్పుడు ఈ గంజాయి డ్రగ్స్ లాంటిదంతా ఎక్కడ ఉండేది కాదు. ఇప్పుడు ఎలా అవుతుందంటే పిల్లలు చదువుకుని బయటకు వచ్చారు అంటే కనుక ఉద్యోగాలు లేవు. ఏదో కొంచెం బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, ఏదో కొంచెం నిలకడగా ఉన్న వాళ్ళు ఏదో పక్క రాష్ట్రాలకు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కానీ చాలా మంది ఏమవుతుంది, చెడు ప్రభావాలు అంటే ఖాళీ టైంలో ఉంటున్నారు. ఒక ఉద్యోగం చేసుకుంటే సరైన ఉద్యోగం లేదు.
చెడు స్నేహాలకు అలవాటు పడటం, మత్తు మందులకి, ఇలా డ్రగ్స్ కి, గంజాయికి ఇలా అలవాటు ఇవ్వటం, ఈ టైప్ లో అయిపోయింది మన రాష్ట్రం అంతా. మనం ఒక్కటే ఆలోచించాలండి, మెయిన్ గాను మన గురించి కాదు, మన పిల్లల గురించి ఆలోచించాలి. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. రేపటి చదువుకుని వచ్చే పిల్లలకు ఉద్యోగాలు ఎక్కడున్నాయండి? ఎవరైనా బయట ఇప్పుడు ఎంతో మంది వస్తూ ఉన్నారు, డిగ్రీలు అయిపోయి ఇంజనీరింగ్లు అయిపోయి బయటకు వస్తూ ఉన్నారు. జాబులు కావాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళాలి. పక్క రాష్ట్రాల్లో సరే ఎంతమందికి ఎంతమంది అవకాశం కల్పిస్తారు? ఫస్ట్ వాళ్ళ స్టేట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటారు, తర్వాత పక్క రాష్ట్రాలకు ప్రిఫరెన్స్ ఇస్తారు ఎవరైనా సరే. కానీ మన ఆంధ్ర నుంచి వెళ్తున్న పిల్లలకు ఉద్యోగాలు ఎక్కడ వస్తున్నాయి? ఇప్పుడు మన కళ్ళ ముందు నుంచి ఎవరైనా బాగుపడుకుని చూస్తున్నారు ఇప్పుడు మన ఉన్న రాష్ట్ర పరిస్థితులు అంతా.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.